కార్యాలయంలో కార్యవర్గ సమావేశం గౌరవ అధ్యక్షులు ఎస్ఎండి అబులైస్ మరియు రాష్ట్ర అధ్యక్షులు ఇమ్రాన్ పాషాల అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ ఆల్మేవా ఏపీ అన్ని మైనార్టీ వర్గాల ఐక్యమత్యానికి, హక్కుల సాధనకు కృషి చేయడమే కాకుండా ఎన్నో రకాల వెల్ఫేర్ యాక్టివిటీస్ని నిర్వహిస్తూ వస్తుందని తెలియజేశారు. రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్ నబీ రసూల్ మాట్లాడుతూ పీఎంజేవీకే కింద 6 భవన సముదాయాలను మంజూరు కావడం, వాటిలో 4 భవన సముదాయాల నిర్మాణం 80% పూర్తి కావడం ఎంతో సంతోషించదగ్గ విషయమని పేర్కొన్నారు. మిగిలిన 2 భవనాల నిర్మాణానికి నోచుకోలేదని, వాటి నిర్మాణాన్ని వెంటనే ప్రారంభిస్తే చాలా బాగుంటుందని పేర్కొన్నారు. Nandyal జిల్లా ప్రధాన కార్యదర్శి మహమ్మద్ సలీం మాట్లాడుతూ పీఎంజీవీకే కింద కమ్యూనిటీ హాల్ మరియు ప్రభుత్వ ఉర్దూ జూనియర్ కళాశాల భవన నిర్మాణాలు వెంటనే పూర్తి చేయాలని, దాని ద్వారా మైనార్టీ విద్యార్థులకు ఎంతో ప్రయోజనాన్ని చేకూర్చిన వారు అవుతారని తెలియజేశారు.
Nandyal ప్రజలందరికీ గుడ్ మార్నింగ్, అస్సలం అలైకుం. ముఖ్యంగా ఆల్మేవా కృషి ఫలితంగా పిఎంజేవికే కింద, అది సెంట్రల్ గవర్నమెంట్ స్కీము, దాని కింద 6 భవనాలు సముదాయాలు శాంక్షన్ అయ్యాయి. దానికి ఒక 4.5 ఎకరాల భూమిని కూడా కేటాయించడం, ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఆ 4.5 ఎకరాల భూమిలో ఈరోజు 4 భవనాలు, ముఖ్యంగా హాస్టల్ భవనాలు నిర్మించడం జరిగింది. వాటి నిర్మాణము 80% కంప్లీట్ అయింది, ఇంకో 20% కంప్లీట్ కాలేదు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇలా ఇన్కంప్లీట్గా ఉండే భవనాలన్నింటినీ పూర్తి చేయమని ఆర్డర్స్ ఇచ్చి ఉన్నారు. కాబట్టి ఆ ఆర్డర్స్ను అన్వయించుకొని వీటిని పూర్తి చేయాలా నంద్యాలలోని కలెక్టర్ గారిని, ఆ తర్వాత ఇక్కడ మైనారిటీ గౌరవ ముఖ్య మంత్రివర్యులైన ఎన్ఎండి ఫరూక్ గారిని కూడా మేము మీ ద్వారా వారిని కోరుకుంటున్నాము. అదేవిధంగా అక్కడ హాస్టల్స్ ఉండడానికి సేఫ్టీ లేదు అనే ఒక భావన కూడా ప్రజల్లో ఉంది. దీన్ని గురించి అదే ప్రదేశంలో ఒక 4వ పట్టణ పోలీస్ స్టేషన్ కానీ, లేకపోతే శివారు ప్రాంతంలో ఒక ఏ విధంగా చేస్తారో అది ఎస్పీ గారు ఆలోచించి, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మినిస్టర్ గారు ఆలోచించి అక్కడ ఒక పోలీస్ థానా మొదలు పెట్టాలని మేము మీడియా ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై thank you.
బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. దైవం యొక్క శుభాలు అందరిపైన కురియుగాక. నేడు ఆల్మేవా ఆల్ మైనార్టీ ఎంప్లాయీస్ వెల్ఫేర్ association గౌరవ అధ్యక్షులు అబులై సార్ గారి మరియు రాష్ట్ర అధ్యక్షులు ఇమ్రాన్ పాషా సార్ గారి అధ్యక్షతన Nandyal జిల్లా కార్యవర్గ సమావేశం నిర్ణయించడం జరిగింది. ఈ సమావేశంలో ఆల్మేవా యొక్క ఎన్నో కార్యక్రమాల పురోగభివృద్ధి గురించి, భవిష్యత్తులో ఆల్మేవా ఏ ఏ కార్యక్రమాలు చేయాలి, దాని యొక్క భవిష్యత్ ప్రణాళిక గురించి, అదేవిధంగా ఆల్మేవా జిల్లా స్థాయి ఎన్నికల గురించి తదితర అంశాలు చర్చిస్తూ, ఏదైతే రీసెంట్గా కొరత ఉందో వర్క్, దాని గురించి కూడా ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది, ప్రభుత్వంతో డిమాండ్ చేయడం జరిగింది. ఆ యొక్క విషయం ఏమిటంటే పిఎంజేవికే కింద దాదాపు 6 భవనాలు ఆర్మీఓ కృషి ఫలితంగా సాధించడం జరిగింది. దానిలో 4 భవనాలు దాదాపు 80% వరకు పని పూర్తి చేయడం జరిగింది. ఇది చాలా శుభపరిమాణం, చాలా స్వాగతించదగిన విషయం. మరి మిగిలిన 20% పని కూడా త్వరితగతిన పూర్తి చేయాలని ఆల్మేవా తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాము. ఇంకో విషయం ఏంటంటే మిగిలిన 2 భవనాలు ఇంతవరకు ఎటువంటి నిర్మాణానికి నోచుకోలేదు. దానిలో మొదటి ఏమిటంటే కమ్యూనిటీ హాల్, రెండోది ఏమిటంటే గవర్నమెంట్ ఉర్దూ కళాశాల. ఈ రెండు విషయాలు చాలా ప్రామాణికమైనవి, చాలా అవసరమైన విషయాలు. ముస్లిం మైనార్టీకి కమ్యూనిటీ హాల్ చాలా అవసరం కాబట్టి వీలైనంత త్వరగా కమ్యూనిటీ హాల్ నిర్మాణాన్ని ప్రారంభించవలసిందిగా కోరుకుంటూ, తర్వాత ఉర్దూ ప్రభుత్వ బాలికల కళాశాల దాదాపు 200 మంది బాలికలు ఉన్నారు. బాలికలు ఉండడమే కాదు, ప్రతి సంవత్సరం కూడా బాలికలు ఎక్కువ శాతంలో ఉత్తీర్ణత సాధిస్తున్నారు. మరి అటువంటి విద్యార్థులకు కూర్చోవడానికి భవనం లేకుంటే, సొంత భవనం లేకుంటే వారి పరిస్థితి చాలా శోచనీయం. కాబట్టి వీలైనంత త్వరగా ఈ ఉర్దూ బాలికల ప్రభుత్వ కళాశాలను త్వరితగతిన పూర్తి చేయాలని మన గౌరవ మైనార్టీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ ఫారూక్ సార్ గారిని ఈ మీడియా వేదికగా కోరడం జరుగుతుంది. అదేవిధంగా నందమూరి నగర్లో, వైఎస్ఆర్ నగర్లో ఏదైతే పిఎంజీవీకే కింద ఏదైతే హాస్టల్ శాంక్షన్ అయిందో అక్కడ ఉన్న పరిస్థితుల దృష్ట్యా, అక్కడ సేఫ్టీ, బాలికలకు రక్షణ సదుపాయం దృష్ట్యా నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్ కూడా ఆ ప్రాంతంలో నందమూరి నగర్, వైఎస్ నగర్ ప్రాంతంలో వీలైనంత త్వరగా నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్ కూడా ప్రారంభించాలని ఆల్మేవా తరపు నుంచి కోరుతున్నాము.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగు మారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.